హాయ్ అండి, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఇవాళ రెసిపీ వచ్చేసి ఇడ్లీ పిండితో దోశలండి. ఇడ్లీ పిండి ఉన్నప్పుడు ఇడ్లీ మనం అస్తమాటికి తినలేం కదండి. ఇడ్లీ తినడం బోరు కొట్టినప్పుడు ఇడ్లీ పిండితో ఈ విధంగా దోశలు వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఈ దోశలను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి 2 కప్పులు ఇడ్లీ పిండి, అరకప్పు వరిపిండి, 1 కప్పు గోధుమ పిండి, అరకప్పు పుల్లటి పెరుగు, పావు కప్పు ఉల్లిపాయ ముక్కలు, కాసన్ని పచ్చిమిరపకాయ ముక్కలు, పావు కప్పు క్యారెట్ తురుము, ఫుల్ టేబుల్ స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్, 2 కప్పుల వాటర్ని వేసి కలుపుకోవాలి. ఇడ్లీ పిండి పుల్లగా ఉంటే పెరుగు అవసరం లేదండి. ఇడ్లీ పిండి పుల్లగా లేకపోతే పెరుగు ఉండాలి, అప్పుడే అట్లు టేస్ట్ బాగుంటాయి అన్నమాట. క్యారెట్ తురుము అనేది మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేవచ్చు. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేలా చూసుకోవాలి. పిండి కలిపిన తర్వాత ఒక అరగంట సేపు పక్కన ఉంచేసేయండి, అప్పుడు అట్లు బాగా వస్తాయి. పిండి ఒక అరగంట సేపు నానిన తర్వాత దోశల్లా వేసుకోవడమే. ఈ పిండితోనే ఊతప్పాలుగా కూడా వేసుకోవచ్చండి. మీకు మందంగా కావాలి అనుకుంటే ఊతప్పాల్లా వేసుకోవచ్చు, పలుచగా దోశల్లా కావాలి అనుకుంటే దోశలుగా వేసుకోవచ్చు. మీకు ఇంకా కావాలంటే ఇదే పిండితో ఎగ్ దోశగా కూడా వేసుకోవచ్చండి. ఒకవేళ మైదా పిండిని ఇష్టపడేవారైతే గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండిని కూడా వేసుకోవచ్చండి. ఈ అట్లలోకి చట్నీ లేకపోయినా కూడా బాగుంటాయండి. చట్నీ కూడా ఏం అవసరం ఉండదు. మన ఇంట్లో ఇడ్లీ పిండి ఉన్నప్పుడు ఇడ్లీ కాక వేరే ఏదైనా టిఫిన్ తినాలనిపించినప్పుడు ఈ విధంగా ఇడ్లీ పిండితో దోశలుగా వేసేసుకోవచ్చు. అంతేనండి, ఇడ్లీ పిండితో దోశలు రెడీ. ఈ విధంగా మీరు కూడా ఓసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఈ దోశల్లోకి చట్నీతో పనే ఉండదండి, చట్నీ లేకున్నా బాగుంటాయి. మీకు నచ్చిన చట్నీ మీరు ఏదైనా చేసుకోవచ్చు, కానీ నేనైతే ఆవకాయ పచ్చడి కరివేపాకు పొడితోనే తింటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.